తిండి తిండి తిన్నాడు దిక్కుమలదా. నువ్వు చేయవస్తావు కాదుతో మాట్లాడతానా?
చెప్తున్నా వాళ్ళకి
కారప్పొడి కిలో తెస్తారట.
వాళ్ళకి
కారపడే పోతారు వాళ్ళ
ఇదంతా కారప్పుడు అది కూడా ఉప్పు కలపన్నా.
ఇకమంట.
పాపగారు ముండా బట్టకారు ముండా, నీకు అన్నం పెడితే అహంకారం పెరుగుతుంది, నీళ్ళు వస్తేనేమో నీళ్ళు కూడా ఎక్కువ అవుతుంది, గంజి వస్తేనేమో గౌరవంతో ఎక్కువ వస్తుంది. ఎక్క భగవంత దీనికి గింతగా కట్టపెట్టినా కానీ ఇంటికి వెళ్ళిపోతలేదు. ఇంకొక పని చెప్తాం.
చెప్పాలి.
ఈ పని చెప్పేదంటే ఈ పని కన్నా నాకు ఈ పని సాత కాదు, నేను ఇంట్లో ఉండలే ఉండదని దీనికి ఏ పీక్కులు పోవాలి. ఆడిబిడ్డ ఇగో బాంచదు. అయితే ఏం చేయాలంటే బోళ్ళు ఎక్కడి బోళ్ళు అక్కడనే ఉన్నాయి.
ఇట్లా
నేను ఇప్పుడే లేచి నాకు జ్వరం పాడు కాను. ఆ డాక్టర్ వచ్చిందంటే 500 లేదు, సూదులు ఎత్తలేడు, గురుకుసులు ఎత్తలేడు, అత్తాడు మా పైసలు కాకుండా ఇత్తలేడు.
అవు
దసరా పండుగ ఇంత కూడా 1500 పట్టుకెళ్ళండి కథ.
అవు చెప్పాలి అయ్యా.
ఇగో ఎక్కడి బోళ్ళు అక్కడనే ఉన్నాయి. ఇగో ఈ బోళ్ళని తోలుకొని
గిన్నె పోతుందా?
ఏం గిన్నె తీయాలి, చికెన్ వచ్చిన బోలేనా అవి?
ఆ గిన్నె వలిగిందనుకో నిన్ను కట్టేస్తారమ్మా.
బోళ్ళకి వచ్చిన ఎంటికలకు వచ్చిన బోలేనా? ఇగో ఈ బోళ్ళు తోముకో నువ్వు వస్తే
అరే మళ్ళీ
బోళ్ళు.
అయ్యో అత్తాను.
ఈ అక్క ఇది.
నీకు ఎట్లా
కొంచెం సోయి వాడు కూడా ఆకిరి వీకిరి ముక్కు వీకి అనేసుకోవచ్చా?
ఎవరు?
ఆ సోయి కూడా
నీకేమైంది?
నీకేమైంది?
నువ్వు వేసుకోవాలి కొంచెం.
ఏ వంటాను?
సోయి లెక్క పడుతుందా మొత్తం?
అది గట్టి కట్టుకో, అది గట్టి కట్టుకో.
పెద్ద తాగు.
మరి పొద్దులేసి పొద్దు పొద్దు లేచి పొద్దున ఆకిరి చేసి
పెద్ద కానీ
నువ్వు నువ్వు మాత్రం ఆ
ఆకిరి ముగ్గులు వేసుకోవాలా,
నువ్వు అనిపిస్తా నా వాళ్ళతోటి
బోళ్ళు తోముకొని
వేసుకోవాలా?
ఇది అనిపిస్తా.
అవునే ఆయనకు నీకేం కావాలో అనిపిస్తావా?
నీ
వాళ్ళకున్న నాకేం తోడబుట్టిన చెల్లెలే, తోడబుట్టిన
ఆయనకు నీకేం సంబంధం లంచం ఉంటా? ఎందుకంటాడు గంటగా మీ మీదికి?
నా తోడబుట్టిన అన్న లెక్కన
అరే ఇప్పుడు చేస్తాను.
తోడ వచ్చినోడైతే గీతగానం వస్తాడే,
అయితే దొరబాయి చేసుకున్నా మరి దొరబాయి.
సింగులు లేపుకుంటా.
తోడ వచ్చినోడైతే సింగులే పట్టుకొని వస్తాడే.
చెల్లెళ్ళ చెల్లె అనుకుంటున్నా, అన్నల్ల అన్న
చెల్లె కాదు, ఆయనకు నీకేదో ఉన్నది.
పాపం అంటే ఎట్లా కడతాను వదినమ్మా?
నువ్వు బోలు తోముకొని రాపో, తర్వాత లెక్క.
నడు బోళ్ళు బట్టలు అన్నీ నడు.
ఎక్కడి బోళ్ళు అక్కనే ఉనిగో, బట్టలు కూడా విండుకొని రాపో.
ఒక్కటే ముఖాన.
ఈ బట్టలు బోళ్ళు అని విండుకొని రాపో. ఇగో నా పేరు మీద కూడా చేస్తాను. నువ్వు వచ్చేదాకా నా మొగది నీకు పచ్చ పేరు చూసుకుంటా, నువ్వు వచ్చేదాకా బాత్రూంలో కూర్చుంటా. ఉన్నాయని వీటికి రాపోనాడు.
అబ్బా మంది చూస్తారు అదే సీరి ఇప్పేసిన పదట్లనే ఇంతకనవు.
దిక్కుమాల లింగమల్లి పైకి ఇంత మారుతా కానీ కేరళ డ్రెస్ కుట్టియాను నాకు.
నీకు పంచే.
నా అడవిల్ల సరోజనమ్మా అమ్మా ఓ యవ్వలాలా.
ఆయ్ రామా.
ఆడపిల్ల సరోజనమ్మ మొట్టమొదలు ఏడేడు వాకిళ్ళు ఎల్ల ఊడుసింది, చక్కని సానుకులు తల్లింది.
రంగెల్లి ముత్యాల ముగ్గులేసింది. రంగెల్లి ముగ్గులేసినాక ఓసే పాపకారి దానివే, ఓసే పాపకారి దానివే, నువ్వు మాకు వాడి విల్లవు కాదు, నువ్వు పుట్టినాకనే మీ అవ్వయ్యను చంపుకున్నావు, మీ అవ్వయ్య గండాన పుట్టినవే, నువ్వు కూడా మీ అవ్వయ్య చచ్చినట్టు చావాలనా అని అనరాని మాటలు అంటే చెవులు సిద్రాలు పడేటట్టు మాటలు అంటున్నారు. అయినా గాని ఆడవిల్ల అమ్మా అమ్మ నువ్వెక్కడున్నవే అమ్మా సుందరవ్వా, ఓ నానా వరదరాజా, నానా మీ దరికి నన్ను చేర్చుకోరే, ఓ అవ్వ మీ దరికి నన్ను చేర్చుకో. ఇయ్యల్ల ఆడివిల్ల ఇయ్యల్ల మా వదినమ్మ అనరాని మాటలు అంటున్నది, చెప్పరాని పనులు చెబుతున్నది, ఏడుగురు దాసులు ఏసే పని నన్ను ఎయ్యమంటున్నదమ్మా. కన్న తల్లిదండ్రుల్ని యాది చేసుకుంటా కలకల కలకల ఆడవిల్ల సరోజనమ్మ కన్నీరు తీసుకుంటా. తిరులున్న పల్లెలున్నయమ్మా మన తెలంగాణలో, తిరులుండురు చావులెందుకమ్మా మన పల్లెల్లోనా,
పల్లెల్లోనా
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుండి చావులెందుకమ్మా మన పల్లెల్లోనా, అమ్మా మన తెలంగాణలో.
తిరులున్న పల్లెలున్నయమ్మా మన తిరులుండురు చావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో,
అన్న ఎగురుతలేరు.
తిరులుండి చావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
కరీంనగరు మన కవుల బిడ్డరా, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
మేటిగడ్డ మన మెదకు జిల్లరా, మేటిగడ్డ మన మెదకు జిల్లరా,
కరీంనగరు మన కవుల బిడ్డరా, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
మేటిగడ్డ మన మెదకు జిల్లరా, మేటిగడ్డ మన మెదకు జిల్లరా.
నైజం రాజుల నడ్డి విరిచినారో నిజమావారు, కాకతీయులు పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో, తిరులుండి చావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
గలగల పారే గోదారుంది వెలుగులు దిమ్మే ఎన్టీపీసీరా, గనుల రాని మన సింగరేణికి ఎఫ్సిఐ అండగుందిరా.
ఎస్సీఐ అండగుందిరా, ఎస్సీఐ అండగుందిరా,
గలగల పారే గోదారుంది వెలుగులు నింపే ఎన్టీపీసీరా, గనుల రాని మన సింగరేణికి ఎఫ్సిఐ అండగుందిరా.
ఎస్సీఐ అండగుందిరా, ఎస్సీఐ అండగుందిరా.
రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము, దేశానికి వెలుగులు ఇచ్చినారో విద్యుత్తు గుండము.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరునుండి సాములెందుకమ్మా మన పల్లెల్లోనా.
రాజులు మెచ్చిన రాజధాని అందాలకే హైదరాబాదు ఉరకలు వేసే హుస్సేన్ సాగర్ గోలుకొండ మన శాలి బండరా.
గోలుకొండ మనశాలి బండరా, గోలుకొండ మనశాలి బండరా,
రాజులు మెచ్చిన రాజధాని అందాలకే హైదరాబాదు ఉరకలు వేసే హుస్సేన్ సాగర్ గోలుకొండ మన శాలి బండరా.
గోలుకొండ మనశాలి బండరా, గోలుకొండ మనశాలి బండరా.
తరచు వాళ్లకు చూడముచ్చటైనా అందాల నగరము. పేద కార్మికుల గుండెకోత వినరా మన తెలంగాణలో.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరునుండి సాములెందుకమ్మా మన పల్లెల్లోనా.
సిరులు కలిగిన సిరిసిల్లాలో రంగు రంగులు పోగులు వల్లి అగ్గిపెట్టెలో పట్టే చీరలు నేర్చి ప్రజలకు అబ్బురపరిచి.
నేటి ప్రజలకు అబ్బురపరిచి, నేటి ప్రజలకు అబ్బురపరిచి,
సిరులు కలిగిన సిరిసిల్లాలో రంగు రంగుల పోగులు వల్లి అగ్గిపెట్టెలో పట్టే చీరలు నేర్చి ప్రజలకు అబ్బురపరిచి.
నేటి ప్రజలకు అబ్బురపరిచి, నేటి ప్రజలకు అబ్బురపరిచి.
సిరిశాల ఉరిశాల అయ్యగలరా మన తెలంగాణలో. పేద కార్మికుల గుండె కోత వినరా మన తెలంగాణలో.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరునుండి సాములెందుకమ్మా మన పల్లెల్లోనా.
ఆడివిల్లా సరోజనవ్వ, ఆడివిల్లా సరోజనవ్వ, మైల బట్టలు పట్టుకొని ఇడిచిన బట్టలు పట్టుకొని బోళ్ళన్నా పట్టుకొని బావి వేడి కోతరా. అయ్యో రాముడాన రామన్న రామ.
బయటని కథలా.
ఇక సాకలొల్లా చందమైన, సాకలొల్లా చందమైన బట్టల ముళ్ళను కట్టుకొని నెత్తిలో నా కట్టుకొని తాను పోతా ఉన్నదా. అయ్యో రాముడో రామన్న రామ.
తర్వాత ఉన్నదా. రాముడు రామన్న రామ.
చాకలొల్ల సంఘము, చాకలొల్ల సంఘం మైల బట్టలు పట్టుకొని ఇడిచిన బట్టలు పట్టుకున్నది. ఆ 101 చీరలు, 101 లంగలు, 101 రవికలు తీసుకున్నది.
అడవిల్ల సరోజనమ్మ చాకలల్ల సన్నము బావి వేడిగా వస్తున్నదే అవ్వా. సాకలి రేవుళ్ళ కాడికి వచ్చిందవ్వో, మీద ఎండలు కొడుతున్నదవ్వా, కింద ధరణి కాలుతున్నది. ఆ ఆడవిల్ల సరోజనమ్మకు దప్పి దూపలు కొడుతున్నది, ఎడలేని దూపలు కొడుతున్నాయవ్వా. గుట్టలు గాలంగా కనబడతాయి గాని, చెట్లు పుట్టలు గాలంగా కనబడతాయి గాని కడుపుల గాలేది ఎవల కనబడబోదు. అవ్వలాల చూడుండి, మనం తొవ్వట్టుకొని పోతంటే మన కడుపుల కాలేది ఎవరికి తెలియబోదు. ఆడవిల్ల ఏమనుకుంటున్నది, భగవంతా నీళ్లు లేకపాయే, ఎక్కడ నీళ్లు దొరకకపాయే, ఏమి ఏదు ఎందు ఓదునా అని బట్టలు విండిన మురికి నీళ్లు తాగబట్టెనా. ఓ యవ్వలాలా,
అయ్యో రామ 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 రామ.
మైల బట్టలు తాగుతున్నది, మైల బట్టల నీళ్లు తాగే వరకల్లా అడవిళ్లకు కడుపుల పేగులన్నీ గుంజుకత్తున్నాయవ్వా. భగవంతా నేనేడు ఓదును ఎందు ఓదునా అని ఆడవిల్ల కలకల కలకల కన్నీరు తీస్తున్నది. బట్టలన్నీ విండేసింది ఉల్లి పూలోలే, బట్టలన్నీ విండేసింది మల్లె మొగ్గలోలే, ఆరబెట్టింది మల్లె మొగ్గలోలే, మడత పెట్టి బోళ్ళన్నీ దోవిందమ్మా. మళ్ళా యథావిధిగా బట్టలన్నీ ముళ్ళ కట్టుకొని, చీరలన్నీ ముళ్ళ కట్టుకొని ఈగా వదినల బేటి కత్తది రామోచేరా
వయలబెట్టి కత్తదీరా రామ రామ.
వదినమ్మా. ఓ వదినే పెద్ద వదిన దుర్గబాయి,
వైన రామ దుర్గబాయి రామ రామ.
అయ్యో వదిన రావు దుర్గవాది రామోజ రామ,
వైన రామ దుర్గవాది రామ రామ.
ఆకలైనా నాది కడుపుకు రామోజ రామ.
ఆకలైనా నాది కడుపుకు రామ రామ.
కరెంటు తీగలోలే పేగులన్నీ మలకలు పడిపోతున్నది. నాకు బుక్కడన్నం పెడితే నా కడుపు చల్లబడుతుంది, నావి చల్లబడితే నవాబు కన్నా జవాబు ఇయ్యచ్చన్నారు. నా కడుపు చల్లబడుతుంది, నా ఆకలి తీరుతుంది. నాకు దోషడు నీళ్లు తాగినా గాని నా కడుపు చల్లబడుతుంది వదినమ్మా.
ఏం చేయాలి పాడుగాను.
సెల్ ఫోన్ పెట్టుది. ఏంది బిడ్డ? ఏం చేయాలి అవ్వలారా, నా బతుకు పాడుగాను. అద్దురా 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 రాజుగా అంటే నా మీద పడే సోమవారం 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 పొద్దుగాల ఎత్త పని తీర్తలేకపాయే. అద్దురా అద్దురా అంటే లంచగొడుకు బిల్డింగ్ వచ్చే, బిల్డింగ్ వచ్చిన పాడుకో బండ పరిపియద్దా, పరిపియకపాయే.
పరిపియాలి పరిపియాలి.
బిస్కెట్ బంగారం వేండు మస్కట్ వేండు బిస్కెట్ బంగారం తీసుకొచ్చిన బిల్డింగ్ వచ్చిన బండ పరిపియకపాయే. అది అలుపు పూత చేసేవరకే నాకు పొద్దుగాల 11 అవుతుంది. ఒళ్ళు పెద్దగా ఉన్న బాధ అయినా ఇల్లు పెద్ద.